ఉండేది ఆయనే కదా. మనం ఒక పని చేసేమో అంటే పనిలో ఎవరున్నారు? నేనే ఉన్నాను కదా. నా పనిలో నేనున్నట్టే ఆయన కృత్యాల్లో ఆయన తత్వం భాషిస్తున్నది. కనుక ఆ కృత్యములు ఐదు విధాలు. పంచకృత్యాని మే నిత్యం తాదృశ్య విధాయన. అలాంటి పరమాత్మనైన నేను ఈ జగత్తులో పంచకృత్యాలు చేస్తూ ఉంటాను. ఈ పంచకృత్య తత్వమే పరమేశ్వరుని తెలియడానికి పనికొస్తున్నది మనకి. ఇదమేవ వరం దివ్యం. ఈ పంచకృత్యములు నేను చేస్తానని చెప్పాను కదా, ఈ పంచకృత్య నిర్వహణకే తాండవం అని అంటారు. తాండవం పరికీర్తితం. తన నటతత్వాన్ని స్వామియే బోధిస్తున్నాడు ఇక్కడ. కనుక సకల నిష్కల స్వరూపముగా ఉన్నటువంటి నేను జ్ఞానమయమైన రూపంతో, ఆనందమయమైన రూపంతో భాసిస్తున్నాను. ఈ జ్ఞానానందమయుడనే నేను ఈ జ్ఞానానందములకు ఏమాత్రము విఘాతము కలగకుండా ఈ ప్రపంచాన్ని పంచకృత్యాలతో నడుపుతున్నాను. సృష్టి, స్థితి, సంహార, తిరోధాన అనుగ్రహములనే పంచకృత్యాలతో నడుపుతున్నాను. ఈ పంచకృత్యములే నా నాట్యము. ఈ పంచకృత్యాలు మనందరం చూస్తున్నవే, కానీ ఈ పంచకృత్యాల నాట్యమును చూడట్లేదు ఇక్కడ. ఒక నాట్యాన్ని మనం చూసినప్పుడు భలే భలే డ్యాన్స్ చేసేటండి అని ఆ నటరాజుని ఎంత మెచ్చుకుంటామండి లోకంలో. మరి ఈ పంచకృత్యాలైన నాట్యం నిరంతరం పరమేశ్వరుడు చేస్తూ ఉంటే ఆహా నటరాజుని ఎందుకు అనలేం? అది అనగలగాలి, అది తెలుసుకోవాలి. కనుక శివనాట్యం ప్రతి వారికి నిత్యానుభవం. ఆ నిత్యానుభవం అనేది శివం అని తెలియడానికి సాధన. కనుక శివనాట్యం కానీ నటరాజు కానీ దూరంగా లేడు, అంతటా ఆయనే. చిట్ట చివరికి నీ లోపల కూర్చుని నాట్యం చేస్తున్నది ఆయనే. కనుక ప్రకృతానంద నృత్తం మాం సర్వే వేదా వదంతి చ తస్య హేతుం దిశంకాలం స్థానం జానంతి నైవ వా. నా ఆనంద నృత్యం చేసే నన్ను వేదాలు ఎన్నో విధాలుగా వర్ణించాయి, కానీ నేను ఎక్కడుంటాను, ఎలా ఉంటాను, ఏమిటి అనేది అవి కూడా స్పష్టంగా చెప్పలేవు సుమా. కానీ భక్తులను అనుగ్రహించడానికి నా పంచకృత్యమయమైనటువంటి ఆ స్వరూపం అటు నిష్కలమా సకలమా అంటే రెండూ కాని ఆ రూపాన్ని నీకు చూపించగలను నేను. ఎందుకంటే అది చూడగలిగేటువంటి యోగ్యత తపశ్శక్తి నీకుంది గనక అది చూడగలిగే దృష్టి నీకు ఇస్తాను, నేను ఇచ్చి చూపించగలను. కానీ ఇక్కడ నేను ఆ నాట్యం చేస్తే ఈ చోటు ఆ భారాన్ని భరించలేదు అన్నాడు. ఇక్కడ ఆ నాట్యాన్నంతటినీ నేను ఇక్కడ ఒక్కసారి చూపించాను అనుకో, అంటే ప్రపంచమంతా విస్తరించి చూపిస్తున్నది పంచకృత్యములు, అదంతా ఒక్క చోట తెచ్చి చూపించాలి. ఇది ఒక విశ్వరూపం. ఇది చూపించాలి అంటే తద్భార నిస్సహం శేష తదా తచ్చ తపోవనం, ఇది తగదు. ఇక్కడ నేను చేస్తే తట్టుకోలేదు ఈ భూమి. నువ్వు ఒక మాట అనొచ్చు, మరి దారుకవనంలో చేసేవే, అక్కడ కూడా నేను చేయడం మొదలెట్టాక ఆ భూమి కూడా తట్టుకోలేకపోయింది. కాబట్టి నేను వెంటనే ఏం చేశానంటే ప్రచలద్భూరుహతలం చరంపే శుచిరం మహత్ మయావని వ్యధాం దృష్ట్వా సర్వతో మహతీం క్షణాత్ ప్రస్తావనా విధావేవ నృత్తం మందీకృతం పునః. ఎప్పుడైతే నేను ఒక్కసారి నా నాట్యాన్ని మహావైభవంగా చూపించడం మొదలుపెట్టానో అక్కడున్న భూమి తట్టుకోలేకపోయింది. తట్టుకోలేకపోయేటప్పటికల్లా అది తట్టుకోలేదనే విషయం కూడా నాకు తెలుసు. ఇది తెలుసుకోవాలి. శివుణ్ణి ఎవడు కంట్రోల్ చేయక్కర్లే, ఆయనే తను తాను కంట్రోల్ చేసుకోగలడు.
అందుకే పరమేశ్వరుని యొక్క ఉగ్రస్వరూపాన్ని మీరు చూసినట్లయితే ఆ ఉగ్రస్వరూపాన్ని ఆయనే నిగ్రహించుకోవాలి తప్ప ఇంకెవడో వెళ్ళి ఆయన్ని శాంతింపజేయడం ఏ పురాణంలో కనబడదు. మీరు పరిశీలించండి. శివుడి యొక్క ఉగ్ర నృత్యాన్ని శాంతింపజేసేవాడు ఎవడూ లేడు. మిగిలిన వాళ్ళ ఉగ్రతలు ధరించితే ఎవడో వెళ్ళి శాంతింపజేయడం కనిపిస్తుంది. శివుడికి ఎవరు శాంతింపజేయక్కర్లే. ఆయన ఎంత తీవ్రతను చూపించినా తన స్థితి నుంచి తాను చెదరడు. చెదరడు కనుకనే తానే దాన్ని మళ్ళీ నిగ్రహించగలడు. అందుకే ఏం చేశారంటే భూమి నా భారాన్ని సహించలేకపోతుందని ఆ తీవ్రతని మందీకృతంచ పునః, మందీకృతం అంటే మందము చేసేట. అక్కడే నేను అసలు చూపించినంత చూపించలేదు, దానికే మీరు ఏదో పెద్ద నృత్యం అనుకుంటున్నారు. అదే నేను చూపించాల్సినంత చూపించలేదు, అక్కడ కంట్రోల్ చేశాను, అది తట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఈ కైలాసాచలంలో కూడా తత్క్షమా మహతి, ఇక్కడ కూడా నేను చేస్తే ఇది కూడా తట్టుకోలేదు. దీన్ని తట్టుకోగలిగే భూమి ఒక్కటే ఉన్నది, అది చెప్తున్నాను, అక్కడికి వెళ్ళి నువ్వు తిన్నగా అన్నాడు. ఇక్కడ అది తట్టుకోగలిగే భూమి ఒక్కటి ఉంది. తత్క్షమా మహతి కాచిదస్తి, ఒకానొక ప్రాంతం ఉంది, అదే దివ్యాసభ, దానికే దివ్య సభ అని అంటారు. ఆ దివ్య సభ భూమి ఎందున్నది సుమా. ఇది సర్వహితార్థాయ ప్రోక్తవాన్ భగవాన్ శివ. ఈ మాట ఎవరి కోసం చెప్తున్నాడు? శేషువు కోసం. కానీ ఇక్కడ ఏం చెప్పాడు? సర్వహితార్థాయ. శేషుడికే నాట్యం చూపించినట్టయితే మనం ఈ పురాణం చెప్పుకోనక్కర్లేదు. శేషుణ్ణి నిమిత్తంగా చేసుకుని జగతిని అనుగ్రహించబోతున్నాడు పరమాత్మ, అది ఇక్కడ చెప్పబడుతున్నది. కనుక ఆ నాట్యాన్ని తట్టుకోగలిగిన భూమి ఒకటి ఉన్నది సుమా అనగానే ఆ భూమి ఏమిటి అని అడిగాడు. మమ భాగ్యాయ చేదస్తి సభాభూమి తథావిధ, నీ నాట్య సభగా చెప్పబడే ఆ భూమి ఎక్కడైనా ఉంటే అది నా భాగ్యమే, అదేమిటో నాకు చెప్తే అక్కడికే వెళ్తాను. సాక్షాత్ భవసి మే దేవా తస్యాం సతిశంకర అస్మాదపి పరం కార్యం కిమునాథదయానిధే. అది నువ్వు నాకు ఆ సభని నా కంటికి కనబడుతుంది అని చెప్పినట్లయితే అంతకంటే గొప్ప పని ఉంది. అంటే ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తున్నాడు, ఇది జాగ్రత్తగా వినండి. యోగ రహస్యం అద్భుతం. ఇదే Chidambara Rahasyam, శేషుడితో శివుడు చేసినటువంటి బోధ. భూతలంచ శరీరంచ సమం ప్రోక్తే మహామతే. ఈ భూమి ఈ శరీరం రెండూ సమానమే సుమా అన్నాడు ఇక్కడ. ఇది గొప్ప విశేషం. మనం ఎందులో ఉన్నామో దానికి మనకి ఒక విడదీయరాని అనుబంధం ఉంది. భూతత్వం అంతా మనలోని ఉన్నది కనుక ఈ భూమి ఈ శరీరం రెండూ సమమే. ఈ శరీరంలో నాడులు ఇవన్నీ ఎలా ఉన్నాయో భూమి యందు కూడా అలాగే ఉన్నాయి. అంటే ఇక్కడ భూమి యందు ఆ క్షేత్రం ఎలా ఉందో శరీరంలో కూడా అలాగే ఉందని చెప్పడం కదా. చూడండి ఇక్కడ. కనుక చిదంబరాన్ని మీరు ఇక్కడిక్కడే చూడగ.